హాయ్ హలో అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడూ నేను కోరుకుంటున్నానండి. ఇవాళ మంచి వీడియో అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అమ్మాయిలకి తెలియని ఏ అంటే అమ్మాయిలకి తెలియదు అని కాదు, మన మాలతి ఆంటీ వీడియో చూసి అమ్మాయిలు చేసుకుంటారని అలా నేను చేస్తాను. చూడండి, చాలా కమ్మగా ఉంటుంది, దానికి కర్రీ కూడా అక్కర్లేదు, అంత బాగుంటుంది. సరేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, కందిపప్పు తీసుకున్నాను. ఈ పప్పు సరిపోద్ది, కందిపప్పు కప్పు నిండా వేసానండి. ఇది కడిగేసుకొని వస్తాను. శుభ్రంగా కడిగేసుకొని తీసుకొచ్చానండి. ఇదిగోండి చూడండి, రెండు టమాటాలు రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. అలాగే పసుపు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను చూడండి. అలాగే దీనికి తగిన సాల్ట్ వేసుకుంటున్నాను. దీనికి తగ్గ కొంచెం ఆయిల్ వేసుకుందాం మనము. అదిగోండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను నేను. కొద్దిగా మసాలా కారం యాడ్ చేసుకుంటున్నాను. దీనికి తగిన వాటర్ కొద్దిగా వేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. ఇది కందిపప్పు అండి, ఏదైనా మొక్క ములిగినట్టుగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు సరిపోతుంది. ఇగోండి, ఇప్పుడు మనం ఈ కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, కుక్కర్ పెట్టుకున్నాను నేను. పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టాను. పప్పు, కందిపప్పు, ఇదిగోండి కొత్తిమీర, పోపు దినుసులు అండి అన్నీను, జీలకర్ర, ధనియాలు అన్నీను, ఆవాలు. ఇవి కొంచెం ఇంగ వేసుకుంటాను. మీకు ఇష్టమైతే ఇంగ వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగ వేస్తే కడుపు ఉబ్బదు. అండి ఎల్లుల్లిపాయలు ఒక పాయ వేసాను ఒలిసి, ఎండుమిరపకాయలు నాలుగు, కరివేపాకు కొద్దిగా, ఉల్లిపాయలు, ఇవన్నీ మీకు తెలిసినవి. ఇది ఎలా పోపు పెడతాను అనేది మీరు చూడండి. పోపు చూసారంటే మీరు ఇంకా వదలరు, అంత బాగా వస్తుంది. మీరు అలాగే చూడండి వీడియో, సరేనండి. ఆ పోపు చూసారంటే అయ్యి బాబు మనము పప్పు చేసుకోవాలనిపిస్తుంది. నేను ఎందుకు పప్పు చేయట్లేదు ఎక్కువ అనేది మీకు వీడియోలో చెప్తానండి. ఏటి కారణం అనేది, మా ఇంట్లో ఎవరు ఏమంటున్నారు అనేది నేను చెప్తానండి. ఓకేనండి. నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నానండి పొయ్యి మీద. ఒక మూడు విజిల్లు ఇచ్చేసామనుకోండి, మనము కుక్కర్ పని అయిపోద్ది. పోపు పెట్టుకున్నాను కదా, తాలింపు, పప్పు తాలింపు, కందిపప్పు తాలింపు. నేను దాని గురించి చెప్తానండి. పప్పు ఇదివరకు మా వారికి రోజు తినేవాళ్ళండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నెలకొకసారి వండినా సరే ఏమంటున్నారంటే, ఆయన దగ్గరలాగా అనిపిస్తుంది, ఆయన కడుపులో పట్ట పడట్లేదంట. పప్పు ఎక్కువగా వండకు అని తేవడం అయితే తెస్తారు, పప్పు ఎక్కువ వండకు అని అంటారు. రసం రోజు చేసిన మా ఆయనకి ఇష్టమేనండి. అయితే ఒకటి ఆయన అనేది కరెక్టేనే, కొందరికి పడుతుంది పప్పు కడుపులో, కొందరికి పడదు. మా ఇంట్లో పప్పు తాలింపు, టమాటా పప్పు చాలా చాలా ఇష్టం అండి, అందరికీ ఇష్టమే, మా వారికి ఇష్టమే. కాకపోతే ఆయనకి కొంచెం ఈ మధ్యన పడట్లేదు అని అంటున్నారు. అందుకే నేను ఎక్కువ పప్పు చూపించట్లేదు. నేను ఈవేళ పప్పు టమాటా ఎంత బాగా తాలింపు పెడతానండి. ఆ తాలింపు తాలింపు ఏంటి అంటుంది మాలతి అంటే అనుకుంటున్నారా? తాలింపు పెడతాను చూడండి, అదిరిపోద్ది.
ఓకే రండి, చూ చూపిస్తాను రండి, చూద్దాం రండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా ఉడికిపోయింది కందిపప్పు, చూసారు కదా. చూడండి చక్కగా ఉడికిపోయిందండి కందిపప్పు. ఇది ఏం లేదు, ఎలాగనేస్తే చాలండి. ఇలాగలగనేసి మనము అంత మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇలా నొక్కిస్తే సరిపోతుందండి. చూసారు కదా పప్పు ఇలాగ మనము ఇలాగనేసి ఏం లేదండి, ఇలాగనేస్తే చాలు, మెత్తగా అయిపోద్ది. కరెక్ట్గా అయిందండి, అడుగు పట్టకుండాను మనం చూసుకోవాలండి. ఒక నాలుగు విజిల్లు ఇచ్చేస్తే సరిపోద్ది కందిపప్పు కాబట్టి. మా ఇంట్లో అందరూ రసం అంటే ఎక్కువ ఇష్టపడతారు, కానీ పప్పు పప్పు టమాటాని ఇష్టపడతారు. మా వారే కొద్దిగా అండి, ఎందుకంటే ఆయనకి ఇది వరకు డైలీ పప్పు తినేవాళ్ళండి. ఇప్పుడు ఎందుకో మరి ఇప్పుడు నెలకు పదిహేను రోజులకైతే ఏమనరు. నాకు మాకేంటంటే ఎన్ని కూరలు అన్నీ పప్పు ఉంటే ఇష్టము, అంటే సోమవారం శనివారం ఇలాంటి రోజుల్లో అది. అందుకే రసం నాకు ఎక్కువ చూడండి, మీకు రసమే చూపిస్తాను. ఈ పప్పు అయిపోయిందండి, ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం, పోపు చూపిస్తాను రండి, చాలా బాగుంటుంది రండి. ఇదిగోండి చూడండి, కొద్ది నెయ్యి కొద్దిగా ఆయిల్ రెండు వేసుకున్నానండి నేను. ఇదిగోండి పోపు అంటే జీలకర్ర ధనియాలు అన్నీ వేసుకున్నాను చూడండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఎందుకంటే కొద్దిగా పెద్దలు కదా అవి ఏగాలి కదా, ఏగితే బాగుంటాయని నేను అలాగ వేసాను చూడండి. అలా చూడండి. ఇప్పుడు మనము కరివేపాకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. వేసుకున్నాక మనం ఇలాగా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయలన్నీ మగ్గిపోవాలి, చాలా బాగుంటుందండి ఇలాగా. ఇదిగోండి చూడండి ఎంత బాగా వేగింది చూసారా పోపు. అలాంటప్పుడు మనము ఇదిగోండి కొంచెం లైట్గాను మనము ఇదిగోండి లైట్ సరిపోతుంది. ఇంగ వేసుకోవాలి. ఇంగ ఎందుకు వేసుకోవాలనేది నేను చెప్తున్నానండి. కడుపు ఉబ్బకుండా ఇంగ వేసుకుంటే కడుపు ఉబ్బదండి. అందుకు చాలామందికి ఉబ్బుతుంది కదా, అందుకు అది వేసుకుంటాం. మీకు ఇష్టం లేకపోతే కిప్ చేసేసేయండి ఇంగవ, ఓకేనండి. చూడండి ఇప్పుడు మనము ఇది బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు మనం టమాటా పప్పులో యాడ్ చేసుకోవాలి పోపు. ఇలా పెట్టుకుంటే పోపు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలాంటప్పుడు మనం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా ఏగిపోయింది కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇలా కొంచెం మనం ఎక్కువ అవసరం లేదండి, ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది, సరిపోతుంది. ఇదిగోండి పప్పు, ఇదిగోండి మనము ఇలాగా యాడ్ చేసుకోవాలండి. చూసారా ఎంత బాగుంది చూసారా పప్పు, టమాటా పప్పు అండి. చూడండి ఎంత బాగుంది, కమ్మనైన పప్పు టమాటా. ఇది తింటే ఇంకొదులుతారా? బంగాళదుంపలు ఫ్రై అయినా లేకపోతే అప్పడాలు ఫ్రై అయినా. అప్పడాలు నేను వేపుతానండి ఇప్పుడు, మరి నేను చూపించనండి, టైం అయిపోతుంది నాకు. ఎందుకంటే ఈవిడ మళ్ళీ అది ఎంత చేస్తే లెంత కూడా అయిపోద్దండి. చాలా బాగుంది కదా టమాటా పప్పు. ఒకసారి మీరు ఇలాగ చేసుకొని ఏవైనా ఫ్రైలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చూపిస్తాను పప్పు టమాటా. ఇదిగోండి చూసారా ఎంత కమ్మగా ఉంది చూసారండి, ఎంత బాగుంది చూడండి. ఈ కమ్మనైన పప్పు మీరు చూడండి ఎంత బాగుంది. వండండి వండండి, నూనె చేయి కదా జారుతుంది. ఇప్పుడు చూడండి చూసారా. మా వీడియోలు చేసేటప్పుడు మా కష్టం మీకు తెలియదండి. మా కష్టం తెలిస్తే మా వీడియో చూస్తారండి మీరు కంపల్సరిగా. ఇదిగోండి ఓకేనండి పప్పు టమాటా. మన పప్పు టమాటా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలతి యాపిల్ మన ఛానల్ అండి. అందరికీ బాయ్, అందరికీ నమస్తే.